సోదరికి నగదు ఇచ్చేందుకు వెళుతూ ఉండగా బస్సులో డబ్బు చోరీకి గురైంది. ఉన్నదంతా ఊడ్చి తీసుకెళ్తుంటే నిందితులు మస్కా కొట్టి 36 లక్షలు కొట్టేశారు. హతాశయుడైన బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. కేవలం 2 వారాల్లోనే పోలీసులు కేసును ఛేదించారు. సినీ ఫక్కీలో చోరీకి పాల్పడిన ఉత్తరప్రదేశ్కు చెందిన నిందితుల్ని అరెస్ట్ చేశారు. కేసు ఛేదనలో సీసీ కెమెరాలే కీలకంగా మారాయని వెల్లడించారు.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో ఆర్టీసీ బస్సులో 36 లక్షల భారీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. హైదరాబాద్ మోతీనగర్కు చెందిన ట్రాన్స్కో ఉద్యోగి పాలచెర్ల దామోదర్ కర్నూలులో ఉండే సోదరి భాగ్యలక్ష్మికి డబ్బులు అవసరముండడంతో తన పీఎఫ్, ఇతర ఖాతాల నుంచి నగదు తీసుకున్నారు. ఈ నెల 16న 36 లక్షల నగదు సంచిలో పెట్టుకుని కర్నూలు బయలుదేరారు. ఎంజీబీఎస్లో ఉదయం 7:45 బయలుదేరి 9:20 జడ్చర్ల బస్టాండ్కు చేరుకున్నారు. అక్కడ బ్యాగును పరిశీలిస్తే డబ్బు కనిపించలేదు. నగదు స్థానంలో నీళ్ల బాటిళ్లున్నాయి. వెంటనే బాధితుడు జడ్చర్ల ఠాణాలో ఫిర్యాదు చేశారు. భారీ చోరీ కేసును పోలీసులు సవాల్గా తీసుకున్నారు. దొంగతనం జరిగిన రోజు బస్సులో సీసీ కెమెరాల్ని పరిశీలించగా అవి పనిచేయకపోవడంతో దృశ్యాలు నమోదు కాలేదు. జడ్చర్ల బస్టాండ్లోని సీసీ కెమెరాల్ని పరిశీలించినా నిందితుల జాడ తెలియలేదు. జడ్చర్లలోని జాతీయ రహదారి పైవంతెన వద్ద కూడలిలో ఉన్న సీసీ కెమెరాల్ని పరిశీలించారు. బాధితుడు వచ్చిన బస్సులోనే వచ్చిన ఇద్దరు అనుమానితులు బస్టాండు రాకముందే దిగిపోయినట్లు గుర్తించారు. వారిపై అనుమానంతో హైదరాబాద్ ఎంజీబీఎస్లోని సీసీ కెమెరాలు పరిశీలించగా అక్కడ నిందితుల కదలికలు, బస్సులో ఎక్కిన దృశ్యాలు నమోదయ్యాయి. నిందితులు ఎవరు, జడ్చర్ల నుంచి ఎక్కడికి వెళ్లారు అనే కోణంలో పోలీసులు 2 వారాలు గాలించి ఎట్టకేలకు అదుపులోకి తీసుకుని వారిని అరెస్టు చేశారు.
సీసీటీవీ కెమెరాస్ని ఫాలో చేసుకుంటూ పోతే మాకు కొంత టెక్నికల్ ఎవిడెన్స్ కూడా దొరకడం జరిగింది. ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ప్లస్ ఈ సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ యూజ్ చేసుకొని మేము ఒక 3 మెంబర్స్ని యూపీ ఉత్తరప్రదేశ్ బిజ్నూరు డిస్టిక్లో 28th రోజు సాయంత్రం 6 o'clock arrest చేయడం జరిగింది. ఆ ముగ్గురు ఎవరంటే సత్తార్, ఇంకొకతను షారుఖ్, ఇంకొకతను వచ్చేసి దిల్షాద్ అహ్మద్. వీళ్ళు ముగ్గురు కూడా యూపీ స్టేట్కి చెందిన బిజ్నూర్ డిస్టిక్ వాళ్ళు. వీళ్ళ మీద అంతకుముందు కూడా 2008లో అఫ్జల్గంజ్లో కేసులు ఉన్నాయి. సేమ్ ఇదే బ్యాగ్ లిఫ్టింగ్ అనమాట. ఇది బస్సులో ఎవరైతే ఎక్కిన తర్వాత వాళ్ళ దగ్గర ఏమైనా క్యాష్ ఉన్నాయనేసి వెరిఫై చేసుకొని కామ్గా ఆ డబ్బు సంచి తీసేసుకొని ఆ బస్ స్టాండ్ రాకముందే దిగి వెళ్ళిపోతారు. వీళ్ళ ఎంబో అది.
నిందితుల్ని అరెస్ట్ చేసిన పోలీసులు బిజ్నూరు సీజేఎం కోర్టులో ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్తో జడ్చర్లకు తీసుకొచ్చారు.
మనం ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి టోటల్ క్యాష్ వచ్చేసి మనకు 36 lakhsలో వీళ్ళు కొంత వాడుకోగా 29,25,000 మనం రికవరీ చేయడం జరిగింది. మిగిలిన 75,000 వీళ్ళు ఇక్కడ షెల్టర్ తీసుకోవడం జరిగింది హైదరాబాదులో పహాడీ షరీఫ్ ఏరియాలో. అక్కడ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఒక 75,000 ఇచ్చి మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళడం జరిగింది.
ఫర్దర్ కస్టడీకి తీసుకొని ఈ 75,000 కూడా మేము నెక్స్ట్ రికవరీ చేస్తాం.
మొత్తం కేసును ఛేదించడంలో సీసీటీవీ దృశ్యాలే కీలక భూమిక పోషించాయి. అందుకే ప్రజలు కమ్యూనిటీ సీసీటీవీల ఏర్పాటుకు ముందుకు రావాలని ఎస్పీ జానకి విజ్ఞప్తి చేశారు. స్వల్ప వ్యవధిలోనే నిందితుల్ని పట్టుకున్న పోలీసు సిబ్బందికి ఎస్పీ జానకి రివార్డులు ప్రకటించారు.